కొంతమంది వృద్ధులకి, కొంతమంది వికలాంగులకి, కొంతమంది ఏం జరుగుతుందంటే కొద్దిగా ఆ హారన్ కొడితే ఆ యొక్క పరిధి ఆ- ఆ వీధికి వస్తే ఆ రేషన్ తీసుకునే వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ తీసి మళ్ళా ఆ కొత్తగా ఈ రేషన్ కోటాల దగ్గరికి వెళ్ళాలంటే కొద్ది కష్టపూరితం చర్య మొదట్లో.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే గతంలో అధికార పార్టీ వాళ్ళు కొ- కొంతమందికి ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకున్నారు, మళ్ళీ ఎత్తుకోమ కొద్దిగా ఇబ్బందికర చర్య.
ఉమ్, ఉమ్,
కానీ పేద పేద ప్రజలకి ఏంటంటే కొద్దిగా ఇంటి దగ్గరికి వస్తున్నారు కాబట్టి అది ఆ చర్యని కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాను.
ఉమ్. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉమ్, అంటే above sixty years handicapped persons కి వాళ్ళ వరకు పట్టుకెళ్ళి డోర్ డెలివరీ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నమ్మచ్చు?
డోర్ డెలివరీ ఇస్తామని చెప్తున్నారా?
ఆ,
డోర్ డెలివరీ ఇస్తే మంచిదే అండి. బేసిక్గా సూపర్ సిక్స్ పథకాలతో వాళ్ళు ముందరకు వచ్చారు, అది ఇంకా ఇంప్లిమెంట్ జరగలేదు.
ఉమ్, ఉమ్,
అండ్ దాంతోపాటు ఈ పథకం కూడా వచ్చి ఇళ్ళకి తీసుకొని వెళ్ళి రేషన్ కార్డు ఇస్తే అది ఖచ్చితంగా వాళ్ళకైతే పేద ప్రజల్లో మంచి పేరు వస్తుంది. అలా చేయని పక్షంలో మళ్ళీ పేద ప్రజల కండిషన్లో వీళ్ళైతే రేషన్ డీలర్లు, రేషన్ ఆ, సరుకులు తీసుకునే వాళ్ళ దృష్టిలో వీళ్ళు ఆ, కొంచెం నెగిటివ్ అనేది అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ అనేది నెగిటివ్ ఫీడ్బ్యాక్ లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ఉమ్. Okay okay sir.